హాయ్ అండి, welcome to my channel. అందరూ బాగున్నారా? ఈరోజు ఏంటంటే మా పెద్దమ్మ గారు వాళ్ళ అమ్మాయిని ఆషాఢానికి దేబెట్టడం అండి. రాంబిల్లి వెళ్తున్నాము. మీకు ఆషాఢానికి వెళ్ళేటప్పుడు ఏంటంటే పట్టుకెళ్తాము, అక్కడికి ఎలా వెళ్తున్నాము ఏంటి అని కొంచెం లైట్గా బ్లాగ్ తీయడానికి అయితే ట్రై చేస్తున్నానండి. ఎంతవరకు వీలైతే అంతవరకు కూడా తీసి మీకు చూపించడానికి ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?
మేమైతే ఇంకా ఇంటి నుంచి బయలుదేరానండి. ఇంకా కొంచెం టిఫిన్ చేసి ట్యాబ్లెట్స్ వేసుకొని ఇంక బయలుదేరిపోయాను. ఇంక మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి మా ఇంటికి ఒక రోడ్డు అవతలేనండి తేడా, ఇంకంటే కొంచెం దగ్గర డిస్టెన్సే నడుచుకొని వెళ్ళిపోవచ్చు. ఇంక మా పెద్దమ్మ వాళ్ళది కూడా రెంటెడ్ హౌసే. ఇంక మా పెద్దమ్మ వాళ్ళు అంటే మా ఆయన గారు ఉన్నారు కదండి, మా ఆయన మేనమామ అన్నమాట. అతను మా ఆయన మేనమామ మేనత్త, వాళ్ళ పాప వాళ్ళ అమ్మాయి అండి. అంటే నాకంటే కొంచెం పెద్దదే, అందువల్ల అక్క అంటాను. ఇంకా తిన పేరు నూకరత్నం అండి. తిన్న ఇంకా ఇవ్వండి, మాకు ఆషాఢానికి అయితే ముఖ్యంగా చలివిడి ఉండాలండి. ఆ చలివిడి క్యాన్ చూడడానికి <laughs> తక్కువగా ఉంది కానీ వెయిట్ అయితే చాలా ఎక్కువ ఉందండి. చలివిడి కనిపించదు కానీ వెయిట్ ఎక్కువ ఉంటుంది. ఇంకా చలివిడి, గా కాజా, లడ్డు, మూడు రకాల స్వీట్లు అండి. మొత్తం పదిహేను కేజీలు ఇరవై కేజీలు అలా లెక్క ఉంటుందండి. అవి అవి ప్యాకింగ్ చేసారండి. అవి అరటిపళ్ళు గల కంపల్సరీ ఉండాలండి ఆషాఢానికి వెళ్తున్న ఆడపిల్లకి. పసుపు కుంకుమ ఇస్తారు. ఇంక ఇవన్నీ కూడా పట్టుకొని ఇంక మేము బయలుదేరిపోయామండి. అప్పటికే ఇంకా పదిన్నర అయిపోయింది. ఇంకా ఆటో వచ్చిందని బయలుదేరిపోయాము. ఇంకా ఇక్కడ నుంచి మేము one one and half two hours పడుతుందండి రాంబిల్లికి. ఇంకా ఎండ అయితే మటుకు మామూలుగా లేదండి, చాలా దారుణంగా ఉంది. నేనైతే ఈ క్యాను చాలా అసలు చాలా వెయిట్ ఉందండి. ఇంకైతే మటుకు మేము ఇంక బయలుదేరిపోయాము. అసలు ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి సింపుల్గా అనేస్తారండి. అంటే కొన్ని విషయాలు అయితే మటుకు మగపిల్లలు ఉన్న వాళ్ళకైతే అస్సలు తెలియదండి. ఏంటంటే ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి ఆ విలువ తెలుస్తుంది. ఆడపిల్లకి పెళ్ళి చేయడం ఒక వంతు అయితే వెంటనే అల్లుడు ఇంటికి రావడం, ఆషాఢం, ఇంక ప్రతిదీ ఇంక అక్కడి నుంచి టార్గెట్ అవుతుందండి. ఇంకా సంక్రాంతులు, ఉగాదులు, పండగలు, పబ్బాలు ఇంక అన్నీ మొదలవుతాయండి. ఇంకా అమ్మ వాళ్ళు అయితే మటుకు రెడీగా క్యాష్ పట్టుకొని అయితే రెడీగా ఉండాలి. మళ్ళీ మాలో అయితే ఇంత ఇచ్చారు అంత ఇచ్చారని మళ్ళీ టార్గెట్ చేస్తారండి. కొంతమందికి అయితే అబ్జెక్షన్ ఉండదండి, కొంతమంది అయితే మటుకు కంపల్సరీ దానికి కూడా గొడవలు అయిపోతూ ఉంటాయి. ఇంకా వీళ్ళు రాంబిల్లి అయితే ఎంటర్ అయిపోయామండి వీళ్ళు వీధిలోకి. ఇంకా వీళ్ళు వీధిలోంచి టర్నింగ్ కొడితే ఇలా లోపలికి వెళ్ళాలన్నమాట. ఇంకా వాళ్ళ అత్తగారు వాళ్ళు అయితే మటుకు చాలా మంచి వాళ్ళండి. తిను కూడా చాలా బాగా కలిసిపోద్ది. వీళ్ళకి ఇంక షాప్ ఉంది. ఇంక ఇదైతే మటుకు ఇంకా షాప్ దగ్గరే చూసుకుంటుందండి. వీళ్ళకైతే ఇది ఇలా రెండు పోర్షన్లు ఇల్లండి. ఇంకా మేమైతే తెచ్చిన సారంతా గుమ్మంలో పెట్టి ముందు పసుపు కుంకుమ దేవుడి మూల పెట్టించేస్తామండి అమ్మాయి చేత. ఇంకా మా అక్క అయితే దేవుడి మూల పసుపు కుంకుమ పెట్టేసింది. పెట్టేసి దండం పెట్టేసుకొని వీళ్ళు తెచ్చిన చలివిడి స్వీట్లు, అరటిపళ్ళు ఉంటాయి కదండి, అవి ప్లేట్లో వేసి ముఖ్యంగా చలివిడి అరటిపళ్ళు దేవుడి మూల పెట్టాలండి. ఇంకా ఇవి వీళ్ళు సాయంత్రం చేసి వీధిలో అందరికీ కూడా పంచిపెట్టేసుకుంటారన్నమాట. వీధులు మొత్తం వాళ్ళ చుట్టాలు అది మొత్తం ఎంతమంది ఉన్నారో అంతమందికి కూడా ఇవి పంచిపెట్టేసుకుంటారు. వీళ్ళకైతే పల్లెటూరు అనమాట కానివ్వండి, పెరడు వెనకాతల ముందు అసలు ప్లేసు చాలా బాగుంటుందండి అసలు వాతావరణం అయితే. ఇంకా వీళ్ళకైతే భూములు అవి కూడా ఉన్నాయండి. అసలు చాలా ఆ కొబ్బరికాయలకు కానీ దేనికి లోటు లేదండి. కాకపోతే ఏంటంటే కొంచెం పల్లెటూరు, మనకి దొరికినన్ని సౌకర్యాలు వాళ్ళకు ఉండవండి, అంతే తప్ప అన్నీ అయితే మటుకు చాలా బాగుంటాయండి. ఇంకా మా అక్క కూడా బాగానే అడ్జస్ట్ అయిపోద్ది. ఇంకా ఇది ఇలా అయ్యాక మేము భోజనాలు చేసామండి. అప్పటికే మేము వెళ్ళేసరికి పన్నెండున్నర అయిపోయింది. ఎండ అయితే మటుకు చాలా దారుణంగా ఉందండి. ఇంకా చలివిడి అది చూసారు కదా, ఇంకా చలివిడి అరటిపళ్ళు ఇవన్నీ కూడా మూలన పెట్టేశాక ఇంకా వాళ్ళ అత్తగారికి కూడా స్వీట్స్ అన్నీ కూడా వాళ్ళ అత్తగారు చేత్తో లోపల పెట్టించుకుంటారండి. ఆ లోపల పెట్టేశాక ఇంకా తర్వాత వాళ్ళు ఎప్పుడైనా పంచిపెట్టించుకోవచ్చు. ఇంకా తినైతే మటుకు వీళ్ళది షాప్ ఉంది కదండి, ఇంకా అక్కడికి వాళ్ళ ఆయన గారు అక్కడ ఉన్నారన్నమాట. ఇంకా వాళ్ళు వచ్చే లోపల మేమైతే భోజనం చేసేసాము. మేము భోజనం అవ్వగానే వాళ్ళు కూడా భోజనం చేసేసారండి. ఇంకా మీకైతే కొంచెం వాళ్ళ ఇంటి బయట చూపిద్దాం అనుకున్నాను కానీ అసలు బయటికి రావడానికి కూడా లేదండి, అంత దారుణంగా ఉంది ఎండ. అసలు ఒక్కొక్క ఇంటి దగ్గర అసలు పల్లెటూరులోని మందార చెట్లు వేసుకుంటారండి, ఎంత బాగుంటాయో అసలు. మాకైతే మటుకు ఒక్క మందార చెట్టు కానీ ఉందనుకోండి, ఒక్క మొగ్గ కూడా ఉంచరు. ముందు రోజే రేపుడివి మొగ్గలు కూడా తెంపేస్తారండి, అంత ఇదిగా ఉంటుంది. ఇక్కడైతే మటుకు చెట్టు నిండా పువ్వులు అసలు వాళ్ళు తెంపుకోగా ఇంకా మిగిలిపోయినవండి. ప్రతి ఇంటికి ఒక చెట్టు అండి, అంత బాగున్నాయి. అందులో ఈ శ్రావణ మాసం కదా, అసలు పువ్వులు చూస్తే వదలబుద్ధే లేదండి. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళకైతే మటుకు కొబ్బరి తోట, ఇంకా ఈ మామిడికాయ చెట్లు ఇవన్నీ కూడానండి. ఇంకా పల్లెటూరు కదా, అక్కడ తులసి మొక్కలు అవి చూసారు. మందార పువ్వులతో ప్రతి దేవుడి మూల నిండిపోయి ఉంటుందండి. మనమైతే ఇక్కడ మందార పువ్వులు కొనుక్కోవాలి. మేమైతే కవర్ ఇరవై రూపాయలు చొప్పున కొనుక్కుంటాము. వాళ్ళకైతే మటుకు అన్నీ ఫ్రీయేనండి. ఇంకా మా బావగారండి ఇతను, ఇంక మా బావగారు మా అక్క ఇద్దరు కూడా మేము భోజనం చేస్తున్నారు షాప్ నుంచి రాగానే. ఇంక మా బావగారు వచ్చాక ఆషాఢం కట్నం ఉంటుంది కదండి, అత్తగారు ఆషాఢ కట్నం ఇవ్వాలన్నమాట. ఒక్కొక్కరు గోల్డ్ పెడతారు, ఒక్కొక్కరు ఆషాఢం కట్నం కింద ఇస్తారు. వాళ్ళు అమ్మాయికి నూనెకి బెల్లానికి అని డబ్బులు ఇస్తారండి. వీళ్ళు ముందు బట్టలకి డబ్బులు ఇస్తారు. అబ్బాయి వచ్చి కొబ్బరికాయ కొట్టినప్పుడు అబ్బాయి ముందు వచ్చి ఆషాఢానికి అత్తగారి ఇంటి ముందు కొబ్బరికాయ కొడతారండి. కొబ్బరికాయ కొట్టి ఇంట్లోకి ఎంటర్ అవుతారు. ఎంటర్ అయ్యాక ఇంకా అమ్మాయికి వాళ్ళు ఇస్తారన్నమాట, చీరకి వాటికి అని వాళ్ళు ఇస్తారు. ఇంకా ఇది అయ్యాక ఇప్పుడు వీళ్ళు స్వీట్లు పట్టుకెళ్ళి పిల్లని దించుతారు కదండి. దించేసాక పిల్లకేంచి అదే పిల్లకి కాదండి, పిల్లవా పెళ్లి కొడుక్కి అత్తగారు ఇస్తారండి డబ్బులు. డబ్బులు కానీ లేదా గోల్డ్ కానీ ఎవరి స్తోమత బట్టి వాళ్ళు ఇస్తారండి. అంటే అందరూ ఇదండి మా సైడు ఆషాఢానికి జరిగే ఆనవాయితీలు ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటాయండి. ఈ మా మా పెద్దమ్మ వాళ్ళు అయితే ఇలా చేశారండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కానీ నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్.